బెజవాడ నడిబొడ్డులో సీఎం జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా ఆవిష్కరించబడ్డ 125 అడుగుల అంబేద్కర్ విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని జనసందోహం మధ్య బిగ్ స్క్రీన్ పై వీక్షించారు ఎమ్మెల్యే రఘురామిరెడ్డి. బ్రహ్మంగారి మఠం మండల కేంద్రంలో ప్రధాన కూడలి నుండి స్థానిక అంబేద్కర్ విగ్రహం వరకు ఎంపీపీ వీరనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ర్యాలీలో ఎమ్మెల్యే రఘురామిరెడ్డితో పాటుగా నియోజకవర్గ సమన్వయకర్త శెట్టిపల్లె నాగిరెడ్డి, రాష్ట్ర ప్రభుత్వ వ్యవసాయ శాఖ సలహాదారులు ఇరగంరెడ్డి తిరుపాల్ రెడ్డి తదితర మండల నాయకులు పాల్గొన్నారు.
68 సంవత్సరాల తర్వాత కూడా ఈ విగ్రహాన్ని స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ కింద, సామాజిక న్యాయ మహాశిల్పం కింద ఈ రోజుకి కూడా ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం. ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా, ఎందుకు చేస్తా ఉన్నాము? ఈ విగ్రహం వేల సంవత్సరాల భారత సామాజిక చరిత్రను, వేల సంవత్సరాల భారత సామాజిక చరిత్రను, ఆర్థిక చరిత్రను, మహిళా చరిత్రను మార్చిన ఓ సంఘ సంస్కర్త, ఓ మరణం లేని మహనీయుడి విగ్రహం ఈ విజయవాడలో ఈరోజు ఆవిష్కారం అవుతా ఉంది.